Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనము. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. పర్వతములు అంటే హిమాలయ పర్వతాలు కావచ్చు, అవి కనిపించకుండా పోతాయి. మెట్టలు అంటే పెద్ద పెద్ద కొండ ప్రాంతాలు కావచ్చు, అవి కూడా ధూళిలా మారిపోతాయి. కానీ దేవుని కృప మాత్రం నిన్ను నన్ను ఎప్పటికీ విడిచిపోదని ప్రభువు వాగ్దానం చేయుచున్నాడు. మనమే చాలాసార్లు దేవునికి ఆయాసకరమైన పనులు చేస్తూ దేవుని కృప నుండి దూరం అవుతున్నాం. పాత నిబంధనలో మనం గమనించినట్లయితే సౌలు అనే వ్యక్తి దేవుని కృపను పొందుకున్నాడు. ఇశ్రాయేలులకు మొదటి రాజుగా అభిషేకించబడ్డాడు. దేవునికి అవిధేయత చూపి దేవుని కృపను దూరం చేసుకున్నాడు. నినివే పట్టణస్థులు కూడా పాపంలో విచ్చలవిడి జీవితం జీవిస్తూ దేవుని ఉగ్రతకు దగ్గరయ్యారు. యోనా ప్రవక్త వారికి కలగబోయే దుర్గతిని గురించి తెలియజేసినప్పుడు వారు పాప క్షమాపణ పొంది పాప జీవితాన్ని వదిలివేశారు. దేవుని మెండైన కృపను వారు పొందుకున్నారు. మరి నీవు దేవుని కృపలో ఉన్నావా? ఆయన కృపకు దూరంగా ఉన్నావా? ఒకవేళ దూరమైన స్థితిలో నీవు ఉంటే ఈ వాగ్దానం నీ కొరకే. నీ కృపను బట్టి నన్ను రక్షించుమని ఆయన పాదాలు పట్టుకొని ప్రాధేయపడితే కృపగల దేవుడు తన కృపను మనపై కుమ్మరించి తప్పకుండా మనల్ని రక్షిస్తాడు. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.